అందరికీ నమస్కారం అండి. Welcome to my channel yrs garden. ఈరోజు నేను నిమ్మ చెట్టు గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది మూడు సంవత్సరాల క్రితం వేసిన అనమాట. మూడు సంవత్సరాల క్రితం దీంట్లో ఒక టబ్బు తీసుకొని దాంట్లో కిచెన్ వేస్టేజ్ వేసి నేను ఒక నిమ్మ చెట్టు అయితే పెట్టిన. ఇప్పుడు ఇది నిమ్మకాయలు కాస్తున్నాయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆ నిమ్మకాయలు స్టార్ట్ అయిందన్నమాట. గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు అన్ని చెట్టు కొమ్మ కొమ్మకు ఇలాగా గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు కాసినాయండి. నిమ్మకాయలు స్టార్ట్ అయినాయి కాబట్టి నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఇప్పుడు కొంచెం ఎండాకాలం వచ్చింది కదండి. ఎండాకాలం వచ్చింది కాబట్టి కొంచెం వేపాకు ఉంటుంది కదండి. మనము మనం ఎప్పుడు చెట్టుకి మట్టిని గుల్ల గుల్లగా ఉంచుకోవాలండి. చూసిరుగా, ఎప్పుడైనా మట్టి కొంచెం ఇట్లా గుల్ల గుల్లగా ఉంచుకున్నట్లయితే ఏళ్ళు చాలా బాగా పోయి మంచిగా మనకు కాయలు ఇస్తుందండి. నాకైతే ఇప్పుడు మూడు సంవత్సరాలకు కాపు వచ్చింది. ఇప్పుడైతే మూడు సంవత్సరాలు అవుతుంది. అయితే నేనేం చేద్దాం అనుకున్నా అంటే, యాప పిండి కూడా వేస్తారు, కానీ నేను ఇంక ఇంతవరకు అయితే ఏం వేయలేదు. నాకు ఇప్పుడు కాపు స్టార్ట్ అయింది కాబట్టి నేను కొంచెం యాపాకు ఇద్దాం అనుకుంటున్నాను. యాప పిండి అయినా సరే యాపాకైనా సరే పదిహేను రోజులకైనా సరే నెలకోసారైనా ఇవ్వచ్చు. అయితే నేను అప్పుడు బాగా కిచెన్ వేస్టేజ్ ఎండబెట్టి వేసిన కాబట్టి అంత అవసరం లేదనుకుని ఇంతవరకు వేయలేదు. దీనికి పోషకాలు అయితే చాలా బాగా సరిపోయినాయి అనమాట. అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి కొంచెం లైట్గా యాపాకు ఇద్దాం అనుకుంటున్నాండి చుట్టూ తవ్వి. ఎందుకంటే కాయలు కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి. మిద్దె తోటలో ఈ విధంగా సింపుల్గా ఏర్పాటు చేసుకోవచ్చు అండి. ఒక టబ్బులో పెట్టుకొని ఆ టబ్బులో ఈ విధంగా పెట్టుకున్నట్లయితే కాయలు కూడా చాలా చక్కగా వస్తున్నాయి. కొంచెం లైట్గా ఇట్లా తవ్వుకోవాలండి. తవ్వేసుకొని ఫస్ట్ అయితే దీంట్లో నేను ఈ టబ్బులో కిచెన్ వేస్టేజ్ వేసి కొంచెం లైట్గా ఇసుక కలిపి కిచెన్ వేస్టేజ్ వేసి వేసిందండి. ఇది వేసి కూడా ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. అయితే నేను కొంచెం చుట్టూ తవ్వి కొంచెం యాపాకు తెచ్చిందండి. యాపాకు చాలా మంచిదనమాట. యాపాకు పెట్టినట్లయితే మంచిగా చెట్టుకు ఏది ఫంగస్ రాకుండా నివారిస్తుందండి. ఏర్లు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే చెట్టుకి ఏదన్నా ఫంగస్ రాకుండా చాలా చక్కగా నీట్గా ఉంటుందండి. ఫ్రెష్గా చాలా గ్రోతింగ్ కూడా పెరుగుతుంది యాపాకు వేసినట్లయితే. అందుకని చెప్పి నేను వేపాకు వేపాకు గింజలు వాడచ్చు, వేపాకు వాడచ్చు, వేప పిండి కూడా వాడచ్చు అనమాట. అన్ని చెట్లకు వేసుకోవచ్చు. అలాగని చెప్పి నేను కొంచెం యాపాకు తీసుకొచ్చి చుట్టూ ఈ విధంగా పెట్టాలన్నమాట. చెట్టుకి చెట్టు చుట్టూ ఈ విధంగా పెట్టేసి పైనంగా కొంచెం లైట్గా మట్టి పోసుకురావాలి. అది వేసేసి వాటర్ చల్లుకుంటే యాపాకు వేయడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. యాపాకు మనం వేసినట్లయితే ఫంగస్ అవి ఇవి రాకుండా చాలా చక్కగా ఇలా ఈ విధంగా ఉన్న కాయలన్నీ చాలా లావైపోతాయి. నాకైతే చాలా నిమ్మకాయలు కాసినాయండి. ఫస్ట్ కాయ అయితే ఇప్పుడు తెంచుతున్నా నేనైతే. ఇక్కడైతే గుత్తులు గుత్తులు ఉన్నాయండి అసలు నిమ్మకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో నిమ్మకాయలు అయితే చాలా బాగా. ఒక పక్క పూత ఒక పక్క నిమ్మకాయలు వస్తున్నాయి, భలే ఉందన్నమాట. చెట్టు బాలాజీ చెట్టు అనమాట ఇది, బాలాజీ చెట్టు. చూశారు కండి నిమ్మకాయలు ఈ విధంగా మిద్దె తోటలో సింపుల్గా పండించుకోవచ్చండి. ఈ విధంగా వస్తుందన్నమాట నిమ్మ చెట్టుకి. ఇప్పుడు ఏపాకు వేయడం వల్ల ఏమన్నా రిజల్ట్ ఉంటుంది, రిజల్ట్ చాలా బాగుంటుంది అనమాట ఏపాకుతో. అందుకని చెప్పి నేను యాప పిండి అయినా యాప పిండి వాడకుండా యాపాకు తీసుకొచ్చి వాడుతున్నాను అనమాట. యాపక యాప గింజలు కూడా ఉన్నట్లయితే దాచుకొని అవి బాగా దంచేసి పిండిలాగా కొట్టి ఒక దాంట్లో నిల్వ ఉంచుకొని ఆ పిరికడు పిరికడు వేసుకోవచ్చండి అన్ని చెట్లకి. ఈసారి నేను అలాగే చేద్దాం అనుకుంటున్నా. ఈ విధంగా అయితే వచ్చిందండి. కానీ కాయలు మాత్రం చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఫస్ట్ కాయ తెంపుతున్నా. ఇంకా సైజు ఏమైనా పెరుగుద్దేమో అని చెప్పి ఉంచిందండి, కానీ సైజ్ అయితే ఇంతే వచ్చింది. ఇంకా చూడాలి. ఈ విధంగా వచ్చిందండి కాయలు అయితే నిమ్మకాయ. నా మిద్దె తోటలో ఫస్ట్ టైం నిమ్మ తోట నిమ్మకాయ తెస్తుందండి. చూసిరుగా నిమ్మకాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.